ఏపీలో ఇప్పుడు ఎలక్షన్స్ జోరుగా నడుస్తున్నాయి కదా, సో ఏ పార్టీ ముందుంటే బాగుంటుంది, ఏ పార్టీకి అధికారం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అవును. వైసీపీ.
వైసీపీ. ఎందుకు వైసీపీ అనుకుంటున్నారు?
ఆయన పరిపాలన మంచిగా ఉంటుంది.
అంటే ఇప్పుడు చాలా మాన ఇప్పుడు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో చూస్తే మాత్రం సమానంగా కనిపిస్తుంది.
ఇంతకుముందు ఆయన వల్ల స్కామ్స్ అయినాయి కదా, ఆ స్కామ్స్ మొత్తం బయట పెట్టి ఆయన చేసినాడు కదా, అందువల్ల ఆయన పరిపాలన మంచిగా అనిపించినది. మళ్ళీ దానివల్లనే అవుతున్నది కదా.
అంటే కూటమిలో ఓట్లు చీలకుండా ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, మరి ప్రాబ్లం అవుతుందా మరి?
అవ్వచ్చు, మ్యాక్స్ కావచ్చు. కాకపోతే ఆ జగన్ వన్ సైడ్ ఉంటుంది కాబట్టి వన్ సైడ్ గెలుస్తాడు.
ఇప్పుడు షర్మిల చూసుకున్నా గానీ ఈయన ఎమ్మెల్యేగా చేస్తే ఆమె ఎంపీగా పోటీ చేస్తుంది, మరి పార్లమెంట్ స్థాయిలో గెలిచే అవకాశం ఉందంటారా?
ఉండొచ్చు మేడం.
అంటే ఇప్పుడు జగన్ పరిపాలన ప్రస్తుతం చాలా మంది విమర్శిస్తూ ఉన్నారు, మరి విమర్శకులకు ఏం చెప్తారు?
ఇంతకుముందు ఆ చంద్రబాబు నాయుడు చేసిండు మేడం ఆ పరిపాలన. ఇప్పుడు ఈయన చేసింది కొంచెమైనా అభివృద్ధి అయింది కదా, దానివల్ల.
పిఠాపురం నుంచి pawan kalyan కూడా వస్తున్నారు కదా, లక్ష ఓ- ఆ, లక్ష ఓట్లు ఎక్కడికి పోవు అని అంటున్నారు, మరి లక్ష మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయా?
లేదు మేడం, వన్ సైడ్లో జరుగుతుంది అది.
ముగ్గురులో ఎవరు చూసుకున్నా లక్ష మాత్రం తక్కువ అవ్వదు అని అంటున్నారు, మరి ఆ లక్షకి లక్ష సాధించే అవకాశం ఉందా ఏ పార్టీ నుంచి అయినా?
ఏం లేదు మేడం, ఓన్లీ వైసీపీ గెలుస్తారు హండ్రెడ్ పర్సెంట్. అది మాత్రం డ్యామ్.
వైసీపీ మేనిఫెస్టో ప్రకారం చూసుకున్నట్టయితే ఉచిత పథకాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అలా ఉచితంగా ఇస్తే మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉండొచ్చు?
ఉచితంగా ఇస్తే మంచిగా అలాగిట ప్రజలు మొత్తం సంతోషిస్తారు కదా మేడం.
కానీ ఆ, అప్పుల అప్పులుగా మారిపోద్ది కదా రాష్ట్రం.
అప్పుడు అయితే ఆయన చేసేది ఆయన చేస్తాడు. ఆయన గవర్నమెంట్ నుంచి లాభం పెట్టి ఇప్పుడు ఈ బస్ ఛార్జీలు మన సైడ్ ఎట్లుందో అట్లా సైడ్ అట్లా చేసి అవుతుంటుంది.